అందరికీ నమస్కారం. నా పేరు కన్నా నేను పుట్టిన దశాబ్దం గురించి చెప్తే బాగుంటుంది అనుకుంటున్నాను. నేనే కాదండోయ్, 80-90లో జన్మించిన మనందరికీ ఒక గోల్డెన్ పీరియడ్ అది. పాత తరానికి నేటి కొత్త తరానికి వారధిగున్న తరం మనది. మనకంటూ గొప్ప చెప్పుకోవటానికి తరగని జ్ఞాపకాలు ఉన్న తరం మనది. రూపాయి పుట్టిన రోజులు అవి, కానీ కోట్లు పెట్టిన దొరకని ఆనందం మనది. నాన్నగారి సైకిలు దొంగతనంగా కయించి తొక్కేవాళ్ళం. చెడ్డీలకు ప్యాచీలు, గిల్లు దండలు, తొక్కుడు బిళ్ళ, టైర్లతో ఆట, గోళీలతో ఆట, రాళ్లతో ఆట. కాదేది ఆటకు అనర్హం అన్నట్టు మనకు అన్ని బొమ్మలే, అన్నీ ఆటలే. ఈ తరం #90s అంటున్నారు కదా, మరి మనందరం ఒకసారి ఆ స్వర్ణయుగంలోని మరుపురాని తీపి జ్ఞాపకాలు అందరం ఒకసారి గుర్తు చేసుకుందాం, నేటి తరానికి తెలియజేద్దాం. మధురమైన జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటాం కనుక అమ్మ కన్నా మధురం ఏముంటుంది? అందుకే అమ్మతోనే మొదలు పెడదాం. ఆ రోజుల్లో అందరి ఇంట కట్టెల పొయ్యిలే. పట్టణాలలో కొందరికి కిరసన స్టవ్లు ఉండేవి. పొద్దునే అమ్మ గొట్టంతో పొయ్యి ఊపుతూ కనిపించేది. పిల్లలు కట్టెలు ఏరుకొని వచ్చి అమ్మకు సాయంగా ఉండేవాళ్ళు. ఆ రోజుల్లో ఇల్లు అంటే ఇద్దరో ముగ్గురో ఉండేది కాదు. అవ్వ, తాత, నానమ్మ, బాబాయిలు, పిన్నులు, అత్తలు, అమ్మానాన్నలతో పాటు కొంత బాగున్న కుటుంబాలు అయితే దగ్గర బంధువులు కూడా ఉండేవాళ్ళు. డబ్బు ఉండేది కాదు, అయినా ఆప్యాయతకు లోటు ఉండేది కాదు. సాయంత్రం 6-7 అయ్యేసరికి అన్నం తినేసేవాళ్ళం, పక్కలు కూడా వేసేసేవాళ్ళం. అప్పుడు ఇవే మాకు లైట్లు. సూర్యుడు అస్తమించే లోపు రోజు ఈ దీపంపై ఉండే గాజుబుగ్గ బూడిదతో క్లీన్ చేయక తప్పేది కాదు. రాత్రిళ్ళు చదువుకోవాల్సి వస్తే వీధి దీపాలు ఉన్నాయి కదా. ఉదయాన్నే ఎక్కడికి వెళ్ళినా గుర్తుందా, రేడియోలో వెంకటేశ్వరుని సుప్రభాతం వినిపించేది. సైకిల్ తొక్కుతూ పడితే గనక పెద్దవాళ్ళు వెంటనే కింద పడితేనే రా తొక్కడం వస్తుంది అని ప్రోత్సహించేవాళ్ళు. మీకు అలాంటి అనుభవాలు ఏమైనా ఉన్నాయా? ఈ పిచ్చుకలు చూడండి, వీటిని పట్టుకోవటానికి ఎన్ని తిప్పలు పడేవాళ్ళము. స్కూల్ అంటే భయమే, అయినా చాలా ఆటలు ఆడేవాళ్ళం. మా అదృష్టం ఏంటంటే ఫైనల్ ఎగ్జామ్లో పాస్ అయితే చాలు. ఇప్పట్లాగా టార్చర్ ఉండేది కాదు. ఆ రోజులే వేరు. ఈ పెన్సిల్ చూశారా, ఎలా కొరికి కొరికి పెట్టేవాళ్ళం. సెంట్ రబ్బర్ చూడండి, మేము ఎరేజర్ని రబ్బర్ అనేవాళ్ళం. ఇవి చూశారా, మీలో ఎవరైనా ఎప్పుడైనా వాడారా? ఇవే మా పైసలు. వీటితో స్కూల్ బయట పుల్ల ఐస్ క్రీము, రేగు పండ్లు, చెరకు గడలు, అబ్బో చాలానే ఉండేటివి. అవి కొనుక్కొని తినేవాళ్ళం. అంతేనా, పోయేదారిలో జామ, మామిడి లేదా ఏదైనా పండ్ల చెట్టు కనిపించిందో వాటితో యుద్ధం చేసేవాళ్ళం. చివరికి తోటమాలి వచ్చి తరిమేవాడు. ఆ జ్ఞాపకాలు ఇప్పటికీ గుర్తొస్తుంటాయి. ఇంకా కొన్ని నెమరేసుకుందాం. రాళ్లతో ఇలా కచ్చకాయలు ఆడేవాళ్ళం. మేమైతే కచ్చకాయలు అంటాం, మరి మీరేమంటారు? ఇది గుర్తుందా, ఏడు పెంకలాట? ఇదిగో మట్టిలో పుల్లని ఇలా దాపెట్టి దానిపై చేయి పెట్టడమే ఈ ఆట. దొంగ పోలీస్, గుంజల ఆట, ఆవుల గుంతలు, వంగుడు దుంకుడు. ఇది గుర్తుందా? ఒక కట్టెకు తాటికాయలతో ఇలా బండి చేసుకునేవాళ్ళం. అగ్గిపెట్టెలతో ఎన్నో ఆటలు ఆడేవాళ్ళం.
అందులో ఈ టెలిఫోన్ మరీ పాపులర్. ఎన్ని ఆటలని చెప్పుకుంటాం, అన్నీ అవుట్డోర్ ఆటలే. ఇంట్లో ఆడే ఆటలు తక్కువే. వాటిని కూడా చాలా వరకు బయటనే ఆడేవాళ్ళం. ఎండ లేదు, వాన లేదు, ఆటలే ఆటలు. అసలు కాళ్ళకు చెప్పులే ఉండేవి కావు. ఇప్పుడు మీకు గుర్తొస్తుంది కాదు, ఎప్పుడైనా ఎక్కడికైనా పోవాల్సి వస్తే మహా అంటే రబ్బర్ చెప్పులు. అవేనండి మన లైలప్పలు. అవేలా మర్చిపోగలం? ఇంకొక ముఖ్య విషయం ఉంది, అదే హైజీనిక్. కాళ్ళకు మట్టి, చేతులకు మట్టి, దుమ్ము ధూళి అవేమీ జాంతని. అమ్మ పిలవంగా పిలవంగా వచ్చామా, చేతులు అలా అలా కడిగామా, అంతే, అన్నం తినేయడమే. ఆ రోజులు టిఫిన్ ఉండేవి కావు, అన్నీ భోజనాలే. కానీ చిరుతిండ్లు మాత్రం తగ్గేదేలే. అమ్మ ఇంట్లో అప్పాలు, మురుకులు లాంటివి చేసి పెట్టేది. బయట ఫుడ్ అసలు ఉండేదే కాదు. ఒకసారి ఇది చూడండి, కొబ్బరి మట్ట దొరికిందంటే చాలు ఒకరి తర్వాత ఒకరం ఆడేవాళ్ళం. ఇది గుర్తుందా? గోనె సంచులో ఎలా దూరి ఆడేవాళ్ళము. వర్షం వస్తే ఇదే గొడుగైపోయేది. దీన్ని మేము కొబ్బరి అనేవాళ్ళం, మీరేమంటారు? ఇసుకతో బొమ్మరిల్లు కట్టుకునేవాళ్ళం. ఇదిగో ఆటలో పడి ఎవరైనా చెప్తే తప్ప ఇవి ఎప్పుడంటుకున్నాయో తెలిసేదే కాదు. వీటిని ఏవో కాయలు అంటారు, ఇప్పుడు నాకు గుర్తు రావటం లేదు. బాదం కాయలు తిన్న తర్వాత ఇలా కొట్టుకొని పలుకు తినేవాళ్ళం. చేతి వేలకు నల్లీలు పెట్టుకొని ఊరంతా తిరిగేవాళ్ళం. ఇగో ఇవే మా పెప్సీ, కలర్ కలర్ పెప్సీలు. కోల్గేట్ పౌడరు మధ్యతరగతికి ఇదే ఒక లగ్జరీ. ఈ రోజుల్లో వర్షంలో ఆడనిచ్చే వాళ్ళే లేరు. ఆ రోజుల్లో మాత్రం మమ్మల్ని ఆపేవాళ్ళే లేరు. బొంగరంతో ఆట యూత్కు ఐకాన్. ఆ రోజుల్లో చెట్లకిలా ఉయ్యాల కట్టుకొని ఆడేవాళ్ళం. ఇది గుర్తుందా? ఇదో పెద్ద ట్రెండ్. కూలింగ్ డెక్కన్తో కూడా చేసేవాళ్ళం. ఇది తెలుసా? దీని ఏమంటారు? నాకు మాత్రం గుర్తు రావటం లేదు. ఈ పెన్ను గుర్తుందా? ఒక చక్రంలో పెన్నుతో తిప్పితే ఇలా డిజైన్ వచ్చేది. రైలు పట్టాలపై కాయిన్ పెట్టేవాళ్ళం. ట్రైన్ పోయాక ఎవరి కాయిన్ ఎలా ఉందో చూసుకునేవాళ్ళం. రబ్బర్ బ్యాండ్లో పేపర్ పెట్టి ఇలా కొడితే వీపులో సుర్రుమనేది గుర్తుంది కదా? దీన్ని ఏమనే వాళ్ళమో గుర్తుకు రావటం లేదు. మీకేమైనా తెలుసా దీని పేరు? ఈ వీడియో ద్వారా మీ చిన్ననాటి జ్ఞాపకాలను, మీ స్నేహితులను, చుట్టుపక్కల వాళ్ళను, పెరిగిన ఊరును, ఆటలాడిన చోటును, చదువు చెప్పిన గురువులను గుర్తు చేశానని అనుకుంటున్నాను. ఇలా ఎన్ని చెప్పుకున్నా తరగని ఎన్నో జ్ఞాపకాలు. పిల్లలని పెద్దలు పెంచే విధానం, పిల్లలు పెద్దలకి ఇచ్చే గౌరవం మళ్ళీ ఏనాటికి వస్తుందో చూడాలి. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని, ఆనందాన్ని ఇచ్చిందని అనుకుంటున్నాను. అలాగే మీ మిత్రులకు, శ్రేయోభిలాషులకు, బంధుమిత్రులకు షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ యొక్క లైక్, కామెంట్స్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది. ఇక సెలవు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Raju Gari Kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.